ప్రజా సంక్షేమ పథకాల గురించి క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన Viksit Bharat Sankalp Yatra విశేష ఆదరణ పొందుతోంది. వివిధ పథకాల గురించి అధికారులు ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఉండటంతో ఆయా ప్రాంతాల ప్రజలు ఇందులో భాగస్వామ్యమవుతున్నారు. భూపాలపల్లి జిల్లా కోనరావుపేటలో నిర్వహించిన కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ప్రధానమంత్రి జీవన్ జ్యోతి, ప్రధానమంత్రి సురక్షా బీమా, అటల్ పెన్షన్, సుకన్య సమృద్ధి, ముద్రా యోజన పథకాల గురించి ప్రత్యేకంగా వివరించారు. ముద్రా యోజన ద్వారా తక్కువ వడ్డీకే రుణాలు అందుకునే వీలుందని వివరించారు.
అనమాట. మనకి కలుపు మొక్కలు ఎక్కువ రాకుండా దీనివల్ల ఏంటి?
మేము పిఎంఈజీపీ కింద ఫైవ్ ల్యాక్స్ లోన్ తీసుకున్నాము వెల్డింగ్ షాప్ కింద. కాకపోతే మేము పెట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు దాన్ని ఇంకా డెవలప్మెంట్ కోసం చేసుకోవాలని తీసుకున్నాము. దానికి సబ్సిడీ లక్ష మా ఒక లక్ష డెబ్బై ఐదు వేలు కూడా సబ్సిడీ వచ్చింది. అంటే మేము లోన్ తీసుకొని కూడా ఒక ఎంప్లాయీని కూడా పెట్టుకొని వర్క్ చేయించుకుంటున్నాము. అట్లా మేము డెవలప్మెంట్ కోసం వాడుకుంటున్నాం.
అటల్ పెన్షన్ నూట అరవై రూపాయలు కడుతున్నా. నెల నెలకు కట్ అవుతుంది, నూట అరవై రూపాయలు కట్ అవుతుంది. అరవై ఏళ్ళ తర్వాత పెన్షన్ వస్తుందని కట్టుకుంటున్నా అట్లా.
కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి అటల్ పెన్షన్ యోజ- యోజన స్కీమ్లో నేను దానిలో భాగస్వామ్యమై ఆమ్, నూట ఇరవై ఐదు రూపాయలు నేను కట్టడం జరిగింది. సో ఇది పెన్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం భవిష్యత్తులో ఏంటంటే మనకు ఒక వృద్ధాప్యం వచ్చిన తర్వాత తద్వారా ఏంటంటే ఆ వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే ఎంతో కొంత ఆర్థిక భరోసా కోసం ఏంటంటే మనకు సెంట్రల్ ప్రభు కేంద్ర ప్రభుత్వం అనేటువంటి ఈ ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క అటల్ పెన్షన్ యోజన స్కీమ్ అనేటువంటి ప్రవేశపెట్టడం జరిగింది. అందులో నేను భాగస్వామ్యమై తద్వారా ముందు రాబోయేటువంటి <clears throat> రోజుల్లో ఎంతో కొంత మొత్తంలో నేను ఆ, స్కీమ్కు అర్హతను పొంది ఉన్నానని చెప్పేసి గర్వంగా చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.